దివ్యాంగ మిత్రులకు నమస్కారం. డిఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ అనేది డిఎస్సికి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళ కోర్స్ అండి. ఇది 2 సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. ఈ కోర్స్ కంప్లీట్ చేస్తే మనం డిఎస్సి రాయడానికి అర్హులము. అంటే దివ్యాంగులు డిగ్రీ చేసి బీఈడి చేయని వాళ్ళు, ఇంటర్మీడియట్తో చదువు ఆపేసినటువంటి వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒకసారి మీరు ఇందులో ఉన్నటువంటి ఫోన్ నంబర్లకి ఫోన్ చేసి వివరాలు మాట్లాడుకోండి. వీలైతే ఈ కోర్స్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా జీవితం నిలబడుతుందండి ఈ కోర్స్ చేస్తే. కావున దివ్యాంగ మిత్రులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్స్ చేయండి లేదా ఫోన్ చేయండి, నేను క్లారిఫై ఇస్తాను. ధన్యవాదాలతో మీ సీనా నాయక్.